ప్రియమైన ప్రియమైన కుటుంబ సభ్యులారా, ప్రియమైన ప్రియమైన సోదరులు మరియు సోదరీమణులారా, పిల్లలు మరియు యువతరా, నేను అరుణ్ పియస్ మడ్కిని. ఈ రోజు జూలై 15వ రోజు. సాధారణ సంవత్సరం 15వ మంగళవారం. నేడు హోమ్ బ్లెస్సింగ్స్ నయా సవేరా సీజన్ 2 యొక్క 16వ ఎపిసోడ్. దీని అర్థాన్ని వివరించిన బైబిల్ వచనాలు ఈ క్రింది విధంగా ఉన్నాయి. ఈ వచనం యేసు శిలువపై త్యాగం యొక్క ప్రాముఖ్యతను చూపిస్తుంది. మన పాపాలను చెట్టుపై తన శరీరంలో తీసుకున్నాడు, అంటే యేసు మన పాపాలకు శిక్షను స్వయంగా భరించాడు. పాపాలకు చనిపోయి నీతికి జీవించు, అంటే యేసు త్యాగం కారణంగా, మనం పాప బంధనం నుండి విముక్తి పొందగలము మరియు దేవుని దృష్టిలో నీతిమంతమైన జీవితాన్ని గడపగలము. ఆయన దెబ్బల ద్వారా మీరు స్వస్థత పొందారు, అంటే యేసు శారీరక బాధల ద్వారా మనం ఆధ్యాత్మిక బాధలను మాత్రమే కాకుండా కొన్నిసార్లు శారీరక స్వస్థతను కూడా పొందుతామని చూపిస్తుంది. మొదటి బైబిల్ వచనం మాట్లాడబడింది. అపొస్తలుల కార్యములు 17 వచనం 30. కాబట్టి దేవుడు అజ్ఞాన కాలాలను పట్టించుకోలేదు, కాని ఇప్పుడు ప్రతిచోటా ఉన్న మనుష్యులందరూ పశ్చాత్తాపపడాలని ఆజ్ఞాపించాడు. అర్థం: ఈ వచనం అపొస్తలుడైన పౌలు ఏథెన్సులో ఇచ్చిన ప్రసిద్ధ ప్రసంగంలో భాగం. గతంలో ప్రజలు అబద్ధ దేవుళ్లను ఆరాధించినప్పుడు లేదా ఆయన గురించి పూర్తిగా తెలియకపోయినప్పుడు దేవుడు వారి అజ్ఞానాన్ని సహించాడని పౌలు వివరించాడు. కాని ఇప్పుడు, యేసుక్రీస్తు రాక మరియు సువార్త ప్రకటనతో, దేవుడు ప్రతిచోటా ఉన్న అన్ని మానవులను తమ పాపాల నుండి పశ్చాత్తాపపడమని ఆజ్ఞాపించాడు. దీని అర్థం మీ ఆలోచనా విధానాన్ని మరియు జీవనశైలిని మార్చుకోవడం, దేవుని వైపు తిరగడం మరియు యేసుక్రీస్తును విశ్వసించడం. ఇది తక్షణ మరియు సార్వత్రిక పిలుపు. రెండవ బైబిల్ వచనం మాట్లాడబడింది. యెషయా 6 వచనం 8. అప్పుడు ప్రభువు స్వరం, నేను ఎవరిని పంపాలి, మన కోసం ఎవరు వెళ్తారు? అని చెప్పడం నేను విన్నాను. అప్పుడు నేను, ఇదిగో నేనున్నాను. నన్ను పంపు, అని అన్నాను. అర్థం: దేవుడు తనను పిలిచిన యెషయా ప్రవక్త అనుభవాన్ని ఇది వివరిస్తుంది. ఒక దైవిక దర్శనం తర్వాత, తన సందేశాన్ని ప్రజలకు ఎవరు తీసుకువెళతారని అడుగుతున్న దేవుని స్వరాన్ని యెషయా వింటాడు.
యెషయా సంకోచం లేకుండా, ఇదిగో నేనున్నాను, నన్ను పంపు అని ప్రతిస్పందిస్తాడు. ఈ వచనం దేవుని పిలుపుకు విధేయత మరియు సంసిద్ధతకు శక్తివంతమైన ఉదాహరణ. దేవుడు పిలిచినప్పుడు, మనం సేవ చేయడానికి సిద్ధంగా ఉండాలని ఇది చూపిస్తుంది. మూడవ బైబిల్ వచనం మాట్లాడబడింది. సామెతలు 9వ అధ్యాయం 10వ వచనం మాట్లాడబడింది. ప్రభువు భయము జ్ఞానానికి ఆరంభం. మరియు అతి పరిశుద్ధ దేవుడిని తెలుసుకోవడమే అవగాహన. అర్థం, ఈ సామెత నిజమైన జ్ఞానం మరియు జ్ఞానం యొక్క మూలాన్ని వెల్లడిస్తుంది. ప్రభువుకు భయపడటం అంటే దేవుని పవిత్రత మరియు శక్తిని గుర్తించడం ద్వారా లోతైన గౌరవం, భక్తి మరియు విధేయత కలిగి ఉండటం. ఇది కేవలం భయపడటం కంటే ఎక్కువ. ఇది సరైన సంబంధంలో జీవించడం గురించి లోతైన అవగాహన. మనం దేవుణ్ణి గౌరవించి, ఆయనకు విధేయత చూపినప్పుడు, మనం నిజమైన జ్ఞానాన్ని పొందడం ప్రారంభిస్తాము. అదేవిధంగా, అతి పరిశుద్ధుని జ్ఞానం అంటే దేవుడిని లోతుగా తెలుసుకోవడం, అవగాహన మరియు అంతర్దృష్టికి దారితీస్తుంది. చివరి బైబిల్ వచనం మాట్లాడబడింది. సెయింట్ పీటర్ యొక్క మొదటి లేఖ అధ్యాయం 3వ అధ్యాయం 3 మరియు 4వ వచనం మాట్లాడబడింది. మరియు మీ అలంకరణ ఉపరితలంగా ఉండకూడదు, అంటే, జుట్టు, బంగారు ఆభరణాలు లేదా విస్తృతమైన దుస్తులు అల్లడం. కానీ మీ అలంకరణ సాత్వికత మరియు వినయపూర్వకమైన ఆత్మ అనే అక్షయ అలంకారంతో అలంకరించబడిన రహస్య మరియు రహస్య వ్యక్తిగా ఉండనివ్వండి, ఎందుకంటే ఇది దేవుని దృష్టిలో చాలా విలువైనది. అర్థం, అపొస్తలుడైన పేతురు ఇక్కడ విశ్వాసులకు, ముఖ్యంగా స్త్రీలకు, వారి అంతర్గత మరియు బాహ్య సౌందర్యం గురించి సలహా ఇస్తున్నాడు. బాహ్య రూపానికి అధిక ప్రాధాన్యత ఇవ్వడం కంటే అంతర్గత సౌందర్యంపై దృష్టి పెట్టమని ఆయన వారిని ప్రోత్సహిస్తున్నాడు. దీని అర్థం బాహ్య అలంకరణ తప్పు అని కాదు, కానీ మన ప్రాథమిక దృష్టి మన వ్యక్తిత్వం మరియు ఆత్మపై ఉండాలని సూచిస్తుంది. మృదువైన మరియు నిశ్శబ్దమైన ఆత్మ, వినయం, శాంతి మరియు సహనాన్ని ప్రతిబింబిస్తుంది. ఇవి దేవుని దృష్టిలో చాలా విలువైనవి.
ఇది కాలక్రమేణా మసకబారదు, కానీ శాశ్వతమైనది. మనం ప్రార్థిద్దాం. ఓ నా యేసుక్రీస్తు, ఓ నా తండ్రి, ఓ సెయింట్ థామస్ అపొస్తలుడా, ఓ సెయింట్ అన్నా, ఓ సెయింట్ జోకిమ్. ఈ రోజు జూలై నెల సగం. ఈ రోజు 2025లో 7వ నెల సగం. మీరు కోరుకుంటే, మీరు ఈ ప్రార్థనకు నిర్దిష్ట చనిపోయిన వ్యక్తుల పేర్లను కూడా జోడించవచ్చు, అవి. ఈ వచనం చింతించవద్దని మరియు దేవునిపై నమ్మకం ఉంచవద్దని పిలుస్తుంది. మీ జీవితం గురించి చింతించకండి, అంటే మన ప్రాథమిక అవసరాల గురించి మనం ఎక్కువగా ఆందోళన చెందకూడదు. ఆహారం కంటే జీవితం ముఖ్యం, మరియు దుస్తులు కంటే శరీరం ముఖ్యం కాదా? దేవుడు మనకు జీవితాన్ని మరియు శరీరాన్ని ఇచ్చి ఉంటే, ఆయన ఖచ్చితంగా మన చిన్న అవసరాలను కూడా చూసుకుంటాడని వాదిస్తుంది, ఎందుకంటే ఈ విషయాలు జీవితం కంటే తక్కువ ముఖ్యమైనవి. నా యూట్యూబ్ ఛానెల్ని మర్చిపోవద్దు.